Hi to all, welcome back to my channel. నేను మీ స్వాతి. ఈరోజు మీకోసం ఒక మంచి వీడియో అండి. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you. అలాగే ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, వీలైతే చిన్న కామెంట్ కూడా చేయండి. సో వీడియోలోకి వెళ్తే కూరగాయల గురించి అండి. సో మా ఇంటి దగ్గర ప్రతి ఆదివారం అయితే అంగడి అవుతుందండి. అంగడి అంటే మార్కెట్, మార్కెట్ అంటే అంగడి, ఈ రెండు ఒకటే. సో ప్రతి ఆదివారం అయితే సాయంత్రము అంగడికి వెళ్తామన్నమాట. నేను వెళ్ళను, మా హస్బెండే వెళ్ళి కూరగాయలు తీసుకొని వస్తాడు. ఒకవేళ తనకు టైం ఉంటే తెస్తాడు, లేకపోతే తీసుకురాడు, అది కూడా పెద్ద ప్రాబ్లమే. సో తను కూరగాయలు అయితే ఎక్కువనే తీసుకొచ్చింది ఈసారి. సో ఏమేమి తీసుకొచ్చాడో, ఏమేమి ధరలు ఉన్నాయో, ఎలా ఉన్నాయో మీకు అన్నీ షేర్ చేసుకుంటానండి. సో వీడియో అసలు స్కిప్ చేయకండి, ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. సో కూరగాయలు చూస్తే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా తాజాగా ఉన్నాయండి. సో ఫస్ట్ అయితే క్యాబేజీ అండి. ఇది పకోడీ కానీ ఫ్రై కానీ వేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత ఆలుగడ్డ తీసుకొచ్చాడు. ఇది వచ్చేసి పచ్చిమిర్చి, ఇది మిర్చి బజ్జీ కోసమే తీసుకొని వచ్చాడండి మా హస్బెండ్ అయితే. చేస్తాడు తను వంటలు బాగా. అలాగే ఇది పప్పుచారులోకి రోజు తాలింపులకి వేసుకుంటాం కదా, దానికోసం అయితే ఇది. తర్వాత క్యారెట్ అండి. పిల్లలకు ఫ్రైడ్ రైస్ చేసినప్పుడు, ఉప్మా చేసినప్పుడు, దోశ చేసినప్పుడు కంపల్సరీ వాడతాను క్యారెట్. అలాగే చిక్కుడుకాయ అండి, నాకు ఫేవరెట్ కర్రీ చిక్కుడుకాయ. అలాగే ఇందులో ఆకుకూరలండి, కరివేపాకు, కొత్తిమీర, అలాగే తోటకూర ఉందండి. ఆ తర్వాత టమాటాలు, టమాటాలు మళ్ళీ రేట్లు పెరిగిపోతున్నాయి, కాస్త చూసి వేసుకోండి, ఏమీ పర్వాలేదు. తర్వాత దోసకాయలు, మేము దోసకాయలు అంటాము, మీరేమంటారో తెలియదు కానీ. తర్వాత బీర్నెస్ అండి, ఇది కూడా ఫ్రై కానీ మసాలా కానీ సూపర్ టేస్ట్ ఉంటాయి. ఇప్పుడు వండడానికి దొండకాయ అయితే చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, ఇది ఫ్రై చేస్తాను. సో కూరగాయలు అయితే ఇవన్నీ తెచ్చారనమాట మా హస్బెండ్ అయితే. ఏ కూరగాయలు చూసినా అర్ధ కిలో ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట అండి. ఆలుగడ్డ అయితే ముప్పై రూపాయల కిలో, ఇక మిగతా అవన్నీ అర్ధ కిలో ఇరవై ఐదు రూపాయలు. ముట్టుకుంటే పాపం అంటారు కదా, అదే అనమాట. ఇంతగానం ధరలు పెరిగితే అసలు ఏం కొనుక్కుంటాము, ఏం తింటాము నిజంగా కదా. ఊర్లో ఉన్న వాళ్ళకి మామూలుగా టమాటాలు, పచ్చిమిరపకాయలు, వంకాయలు, బెండకాయలు వాళ్ళకి జాగా ఉంటుంది, మంచిగా పెంచుకుంటారు, మంచిగా తింటారు. సిటీలో ఉండే వాళ్ళం ఇవన్నీ పెంచుకొని తినలేము కదండి. సో చాలా ప్రాబ్లం అయిపోతుంది కదా మనకైతే.
కూరగాయలు కొద్దిగా రేట్లు తగ్గితే బాగుంటుంది. అన్నీ కూరగాయలనే కాదు, బియ్యం కానీ నూనె కానీ పప్పులు ఉప్పు ఏవైతే మనం వాడుకుంటామో నిత్యావసర వస్తువులు అవన్నీ జర తగ్గితే బాగుంటుంది. బాగా మధ్యతరగతి కంటే తక్కువ ఉన్న వాళ్ళు కొనుక్కునే పరిస్థితి ఉండదు కదా. సో వాళ్ళ గురించి అయితే ఆలోచిస్తే నాకైతే మస్తు బాధ అనిపిస్తుంది, ఎట్లనో ఏమో అని. కానీ దేవుడు వాళ్ళకి ఏదో ఒక రూపంలో ఏదో రకంగా హెల్ప్ చేస్తూనే ఉంటాడు అనుకోండి, అలాగే చేయాలి. సో నేనైతే అదే అనుకుంటానండి. ఇంకా కూరగాయల మ్యాటర్కి వచ్చేస్తే కూరగాయలు అయితే చాలా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అయితే క్యారెట్తోనే స్వీట్ చేద్దాం అనుకుంటున్నాను, మరి ఏమవుతుందో చూడాలి. నాకు పిల్లలు ఉంటారు కాబట్టి ఏదైనా అనుకుంటా కానీ అది చేయలేకపోతాను. ఎందుకు అని అంటే తీరా అన్నీ పెట్టుకున్న తర్వాత నా కొడుకు చాలా చిన్నోడు, ఎయిటీన్ మంత్స్ ఉన్నాయి అంతే వాడికి, వాడైతే డిస్టర్బ్ చేస్తాడు. మంచిగా ఇంట్రెస్ట్ పెట్టి ఏదైనా చేద్దాం అనే వరకే ఇంకా కథ మరి సత్యనాశ అంటారు కదా అదే. సో ఇలా ఏదైనా అనుకున్నా కానీ చేయలేకపోతున్నాను. వాళ్ళు పెద్దగా అయినాక ఇంకొక ఆట ఆడేయాల్సిందే. సో పనులు కూడా చేసుకోవడానికి చాలా కష్టమైపోతుంది వాళ్ళు పడుకున్నాక, అప్పుడైనా పనులన్నీ అయిపోతాయండి. ఈ కూరగాయలు అనేది మంచిగా ఫ్రిడ్జ్లో అయితే సర్దుకోవాలి. మీతో కూడా షేర్ చేసుకోవాలని చెప్పి వీడియో తీస్తున్నానండి. సో మీ దగ్గర కూడా అంగడి మార్కెట్ అవుతుందా? మీరు కూడా ఇలాగే ఏమైనా తెచ్చుకుంటారా? ఆల్రెడీ మా గల్లీలోకి వచ్చి అమ్ముతుంటారు వాళ్ళు. ఎక్కువ బెండకాయలు దొండకాయలు తెస్తుంటారు. ఊరికే తినలేము కదా, ఒకేసారి అన్నీ తెచ్చుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నేనైతే మార్కెట్కి వెళ్ళమని చెప్పాను. ఇంకా మా హస్బెండ్ అయితే వెళ్ళైతే తీసుకొని వచ్చారండి. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి అందరికీ. సో తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends, ఉంటాను. Bye bye. Thank you to all.